హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లోకి Ape trolley auto తీసుకొచ్చాను. అందుకంటే ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మరియు మీ దగ్గర ఎటువంటి వాహనాలు ఉన్నా మన వాట్సాప్ నెంబర్కి ఫోటోలు వివరాలు పంపించండి. మన ఛానల్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పూర్తిగా వీడియో చూసి వివరాలన్నీ తెలుసుకున్న తర్వాత మీకు అనుకూలంగా ఉంటేనే ఫోన్ చేయండి. టైంపాస్ కాల్స్ అస్సలు చేయకండి. ఎవరికైతే కావాలనుకుంటే మాత్రమే ఫోన్ చేయండి. ఫ్రెండ్స్, ఈ బండి వచ్చి తూర్పుగోదావరి జిల్లా రామచంద్రపురం దగ్గర ఉంది ఈ బండి. ఇది వచ్చి 2015 ట్రాలీ ఆటో. దీనికి టైర్లు అయితే 50% మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంజిన్ అయితే గుడ్ కండిషన్లో ఉంది. దీనికి ఫుల్ ఇన్సూరెన్స్ 1 ఇయర్ ఉంది. ఎఫ్సి అయితే 2 సంవత్సరాలు ఉందని ఓనర్ చెప్తున్నాడు. ఇది బండి అయితే ఎటువంటి రిపేర్ లేదు. ప్రస్తుతానికి బండి అయితే కండిషన్గా ఉందంట. బండి ఓనర్ చెప్తున్న రేట్ వచ్చి 1,35,000 చెప్తున్నాడు. ఇదేం ఫిక్స్ రేట్ కాదు, మీరు మాట్లాడుకుంటే కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. బండి ఎవరికైతే కావాలనుకుంటున్నారో ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఫోన్ చేసి పేపర్లన్నీ చెక్ చేసి మీకు బండి నచ్చితే తీసుకోండి. ఒకవేళ బండి అమ్ముడిపోతే కనుక ఓనర్ నెంబర్ టైటిల్ తీసివేయడం జరుగుతుంది, అమ్ముడిపోయిందని రాయడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.